హాయ్ ఫ్రెండ్స్, మీతో ఈ న్యూస్ చెప్తానని నేనైతే కళ్ళకు కూడా అనుకోలేదు ఫ్రెండ్స్. నేను ఒక గుడ్ న్యూస్ చెప్తాం అనుకున్నాను, తీరా అది బ్యాడ్ న్యూస్ అయింది ఫ్రెండ్స్. ఏమైందంటే మా మామకి 2 కిడ్నీలు పాడైనాయని చెప్పా కదా ఫ్రెండ్స్. దాంతో పక్షవాతం కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది. డయాలసిస్ మేము 2-3 రోజులు లేట్ చేసాం ఫ్రెండ్స్ చేపించడం. ఇంకా అన్న సడన్గా చనిపోయాడు ఫ్రెండ్స్. మన శుక్రవారం మధ్యాహ్నం చనిపోయాడు ఫ్రెండ్స్. ఆయన కోలుకుంటాడేమో అని మేము చాలా ప్రయత్నించాం ఫ్రెండ్స్. మా అమ్మ కూడా చాలా ప్రయత్నించింది ఫ్రెండ్స్, కానీ చనిపోయాడు ఫ్రెండ్స్. ఇవిగోండి ఫొటోస్ పెడుతుంది చూడండి, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్. నేనేదో లైకుల కోసము వ్యూస్ కోసం వీడియో చేయట్లేదు, వీడియో పెట్టట్లేదు ఫ్రెండ్స్. మీ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. మా అమ్మ మాట్లాడకుండా నేను మాట్లాడుతున్నాను అనుకోమాకండి ఫ్రెండ్స్. అమ్మ ఒకటే ఏడుస్తుంది ఫ్రెండ్స్. సడన్ మీతో మొన్న ఆ వీడియో కూడా పెట్టా కదా ఫ్రెండ్స్, ఇలా ఏదన్నా ప్రేయర్ చేయండి అని. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు ఈ విషయాన్ని. చేసాం ఫ్రెండ్స్. చనిపోయాడు ఫ్రెండ్స్. మేము ఇంకా కోలుకొని వస్తాడులే, ఇంకా తిరిగి లెగుస్తాడులే అనుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా అలా జరిగిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆ మూడో రోజు కార్యక్రమం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ప్రేయర్ పెట్టించాము ఇంటి దగ్గర. ఇదిగోండి ఫ్రెండ్స్ మా మామయ్య మా తాతయ్య గారు. మా అమ్మ ఒకటే బాధపడుతుంది ఫ్రెండ్స్. మా అమ్మ చనిపోయిందిరా, మా నాన్న చనిపోయాడు, మా అన్నయ్య చనిపోయాడు, మా మామ చనిపోయాడు, నాకేంటో అని ఒకటే బాధపడుతుంది ఫ్రెండ్స్. మీరు కొంచెం ధైర్యం చెప్తా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవును, మేము ఎలాగో కంట్రోల్ చేయలేకపోతున్నాం, మీరన్నా కొంచెం సపోర్ట్ చేసాము, కొంచెం ధైర్యం చెప్పండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు ఫ్రెండ్స్? మీరు మాత్రం డబ్బులు దాచిపెట్టుకోండి ఫ్రెండ్స్. అసలు డబ్బులు ఉంటేనే మనిషికి విలువ, డబ్బులు లేకపోతే అసలు విలువ ఉండదు ఫ్రెండ్స్ మనిషికి. అది డబ్బులుంటే మన దగ్గరికి ఏమన్నా వస్తాయి ఫ్రెండ్స్. డబ్బులు లేకపోతే మన చుట్టాల్లో కానీ ఎవరిలో మనకి విలువ ఉండదు, విలువ రాదు ఫ్రెండ్స్. అందుకే ఆ మాట అంటారేమో, ధనమూలం ఇదం జగత్ అని. నాకు ఆ మాటకి ఇప్పుడు అర్థం తెలుస్తుంది ఫ్రెండ్స్.
ఏంటో ఫ్రెండ్స్, డబ్బులుంటే ఒకలా ఉంటారు మనుషులు, డబ్బులు లేకపోతే ఒకలా ఉంటారు. మేము హ్యాపీగా ఇంకా మా అమ్మ అయితే ఇంకా నాగపట్నం వెళ్దామని, ఇంక గుణలు తీసుకెళ్దామని మొక్కుకుంది ఫ్రెండ్స్. కానీ అకస్మాత్తుగా ఇలా జరిగిద్దని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. మాకు మేము అప్పుడే ఇంక ఫోన్ మాట్లాడేసి పడుకున్నాం. ఇంక డైలీ చేస్తాడు ఫ్రెండ్స్, మా అత్తయ్య డైలీ చేస్తుంది. అలాగే ఇంకా ఆ రోజు ఫోన్ రాలేదంటే అబ్బా ఇంకా మా అమ్మ ఫోన్ చేద్దామని ఫోన్ తీసుకుంది ఫ్రెండ్స్. ఇంకా సడన్గా మా అత్తయ్య ఫోన్ చేసింది ఫ్రెండ్స్, ఇలా మనిషి కదలలేదమ్మా, లెగవట్లేదు. ఇంకా మా అత్తయ్య ఫోన్ చేస్తే ఇంకా సడన్గా మా అమ్మ వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా ఇగోండి ఫ్రెండ్స్, కార్యక్రమం వచ్చేసామని చెప్పాం కదా, అగోండి ఫుడ్ డొనేట్ చేయడానికి వెళ్ళాం ఫ్రెండ్స్ అనాథాశ్రమానికి. ఆయనతో రెండు మాటలు మాట్లాడిచ్చి నేను వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్ హ్యాపీగా, కానీ ఇలా ఇద్దనుకోలేదు ఫ్రెండ్స్. ఏంటో ఫ్రెండ్స్, మనం అనుకోని జరుగుతాయి ఫ్రెండ్స్. మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకోటి అనుకుంటాడు ఫ్రెండ్స్. ఏంటో ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇలా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకటి అనుకుంటే ఇంకోటి. ఇగోండి ఫ్రెండ్స్, మా మామయ్య, అగోండి మా మామయ్య కూతురు అన్నమాట. ఇప్పుడు చనిపోయాడు కదా తన కూతురు ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, చూపిస్తున్నారు చూడండి. ఇగోండి ఫ్రెండ్స్, మా బాబాయిలు మా మామయ్య వాళ్ళ పిల్లలు అందరూ వెళ్ళారు ఫ్రెండ్స్. మేము ఇంటి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. వాళ్ళు ఫుడ్ డొనేట్ చేసి వస్తాము నాన్న అని వెళ్ళారు ఫ్రెండ్స్. నేను మా అన్నయ్య అక్కడే ఉన్నాం ఫ్రెండ్స్. అగోండి, ఎక్కడ మా అనాథాశ్రమం?
చిలకలూరిపేట కావూరు వెళ్ళే రూట్లో ఆ వీడియోలో ఉంది అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ.
అగోండి ఫ్రెండ్స్, అక్కడ డొనేట్ చేశారంట ఫ్రెండ్స్.
మీకు కూడా ఏమన్నా డొనేట్ చేయాలంటే చేయండి ఫ్రెండ్స్. అంతా ముసలోళ్ళు, పక్షవాతం వచ్చిన వాళ్ళు, నడవలేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి ఏమన్నా బట్టలు కానీ ఫుడ్ కానీ ఏదన్నా సమకూర్చండి ఫ్రెండ్స్. మీకు తగినంత సాయం చేయండి. ఇట్లాంటి వాళ్ళకి పెడితే పుణ్యం ఫ్రెండ్స్ మనకి.
ఇగోండి చూడండి, ఒక ఆమె అయితే మా అమ్మతో ఒక ఫ్రెండ్లా ఉంటుందంట ఫ్రెండ్స్. ఇంకా వదిలే చేపట్టుకొని వెళ్ళొద్దమ్మా, కాసేపు కూర్చోమ్మా అని మాట్లాడిందంట ఫ్రెండ్స్ మా అమ్మతో. మళ్ళీ వస్తానమ్మా మళ్ళీ వస్తానమ్మా అని వచ్చిందంట ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఇగోండి ఫుడ్ ఇస్తుంది.
మా అమ్మకైతే రాబుద్ది కాలేదండి ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఇంకా హ్యాపీ, ఇంకా హ్యాపీ ఒక వీడియో పెడదాం అనుకుంది ఫ్రెండ్స్ మా మామయ్యతో. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అన్నయ్య అని పెడదాం అనుకుంది ఫ్రెండ్స్. మంచిగా తిరిగి వచ్చాడు మీ బ్లెస్సింగ్స్ వల్ల అని ఒక వీడియో పెడదాం అనుకుంది, కానీ ఇలా జరిగింది ఫ్రెండ్స్.